హలో ఫ్రెండ్స్, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో రెసిపీ సొరకాయ కూర. చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్దండి. ఇక్కడ నేను సొరకాయ కర్రీ కోసము హాఫ్ కేజీ సొరకాయ ముక్కలు తీసుకున్నాను. ఒక పెద్ద సైజు పెద్దలపాయ సన్నగా చాప్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా సొరకాయ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ పెట్టి, కుక్కర్ వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు మొత్తం యాడ్ చేసుకోవాలి. ఈ పోపులో ఆవాలు చిటపట్ట వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనము సన్నగా చాప్ చేసుకున్న పెద్దలపాయ ముక్కలు, పెద్దలపాయ ముక్కలతో పాటు కరివేపాకు రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పెద్దలపాయ ముక్కలు త్వరగా మగ్గటానికి పసుపు, రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకుని, వీటితో పాటు అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మనం పచ్చివాసన పోయి దోరగా వేగే వరకు వేయించుకున్న తర్వాత మనము ఇక దీంట్లోకి ఒక పచ్చిమిర్చి నాలుగు చీలికలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని, పచ్చిమిర్చితో పాటు మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక ఈ సొరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఉప్పు పసుపు మనకి పట్టే విధంగా ఈ సొరకాయ ముక్కలు కలుపుకొని మనము ఇక దీంట్లోకి ఎక్కువ వాటర్ ఏం పట్టవండి, ఒక చిన్న గిన్నె వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇక కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చే వరకు మనము ఈ సొరకాయ కర్రీని మనము ఉడికించుకోవాలి. సొరకాయ కూరలోకి నీళ్ళేవి ఎక్కువ పట్టవండి, చూసి వేసుకోండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి మనము ఈ కూరలోకి ఒక టీ స్పూను ధనియాల పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పౌడరు, కూరకి తగినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక వీటితో పాటు మనము కొన్ని కొత్తిమీర రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కొత్తిమీర రెబ్బలు వేసుకోవటం వల్ల కూర మరింత రుచి పెరుగుతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఇంకా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అనేది ఈ కూ ఈ సొరకాయ కూరని మగ్గించుకుందాం. రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా మగ్గిన తర్వాత ఒక్కసారిగా మూత తీసి ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని మనము ఈ సొరకాయ కూరని మనము వేరే గిన్నెలో మార్చుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు ఈ కూరని మీరు తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలా మనము వేరే గిన్నెలో సొరకాయ కూర మార్చుకున్న తర్వాత మనము ఇక్కడ కూరకు తగినంత పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేయటం వల్ల పాలు అనేవి విరగకుండా ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత మనం ఈ సొరకాయ కూరని వేడి వేడి రైస్లోకి వేసుకొని రుచి చూద్దాం. దీన్ని చపాతీలో కూడా వేసుకోవచ్చు. Okay friends.